సో ఈ ఫోన్ కూడా బాగుందండి. అంటే యాక్చువల్గా ఇప్పుడు ప్రజెంట్ జనరేషన్కి స్మార్ట్ ఫోన్స్ తప్ప కీప్యాడ్ ఫోన్స్ కూడా తెలీదు, ల్యాండ్లైన్ ఫోన్స్ అసలు తెలీదు. అలాంటిది మీ దగ్గర ఇలాంటి ఫోన్ కూడా ఉంది, బాగుంది. అంటే వుడెన్ ఫోన్
వుడెన్ ఫోన్ రింగ్ చేయొచ్చు, వర్క్
అది
వర్క్ చేస్తుందా?
చేస్తుంది, కానీ ఇప్పుడు లైన్ లేదు, కనెక్షన్ లేదు.
వర్క్ చేస్తుంది. కనెక్షన్ లేదు.
ఓకే ఓకే, అదే కనెక్షన్ ఉంటే నేను ఒకసారి ఫోన్ చేసేదాన్ని.
వర్కింగ్ చేసేసి
అంటే ఇట్లా చూస్తాం కదా, ఇట్లా నెంబర్ కావాలంటే ఇట్లా అనుకుంటూ ఎస్, కనెక్షన్ లేదు, ఉండుంటే నేను నా ఫోన్కి చేసేదాన్ని.
డయల్ చేసుకుంటా.
బాగుంది ఇది కూడా చక్కగా.
అది కూడా చాలా పాత ఫ్యాన్ అండి. ఇప్పుడు వర్కింగ్ కండిషన్‌లో లేదు. వైరింగ్ పాతది కదా! కొంచెం లూజ్ కాంటాక్ట్ ఉంది. లేకపోతే అది కూడా చాలా పాత ఫోన్ అన్నమాట.
అంటే మీ దగ్గర ఒక స్పెషాలిటీ ఉందండి, ఏంటంటే మొత్తం పాత కలెక్షన్ అయినా సరే వర్కింగ్లో ఉన్నాయి చూసారా, అది బాగుంది. అంటే
మేము అన్నీ ట్రై చేస్తాం రీస్టోర్ చేయడానికి.
అండ్ ఇదంతా నాకు తెలిసి మేడం సెలెక్ట్ చేసి ఉంటారు ఇలా పెట్టాలి అని చెప్పేసి.
అవును,
ఓకే,
అంత మ్యూజికల్ గణేషాస్.
ఇంట్లో అంతటా గణేష్.
ఓకే.
ప్రతి మ్యూజికల్ ఇన్‌స్ట్రుమెంట్ వాయిస్తున్నది బ్రాస్‌లో నేను కొన్నానన్నమాట.